మైలవరంలో రాజకీయాలు వేడెక్కాయి. మైలవరం జమీందారు ఎస్వీ సుధాకర్ రావుని కలిశారు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. సుమారు 20 నిమిషాల పాటు సమావేశమయ్యారు. ఎన్ఆర్ఐ లక్కిరెడ్డి హనిమిరెడ్డిని కూడా కలవనున్నారు. టీడీపీలో చేరికపై 2-3 రోజుల్లో నిర్ణయం చెప్తానన్నారు. నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలను కలవబోతున్నారు కృష్ణప్రసాద్. ఆ తర్వాత తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనేది అధిష్టానం నిర్ణయం ప్రకారం ఉంటుందని అన్నారు.
పెద్ద ఆయన్ని సుధాకర్రావు గారిని కలిశాను. ఈరోజు సాయంత్రం నుంచి మొదలెట్టి మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దల్ని, అట్లాగే టీడీపీకి సంబంధించిన ముఖ్య నాయకుల్ని, కార్యకర్తలు అందరినీ కూడా కలవబోతా ఉన్నాను. వచ్చే 3 రోజులు అదే కార్యక్రమంగా పెట్టుకొని అందరు కలుస్తాను. తర్వాత పార్టీ నిర్దేశించిన మేరకు కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాను.
సార్, మీరు టీడీపీలో ఎప్పుడు జాయిన్ అవుతున్నారు సార్?
వచ్చే 2 రోజుల్లో అది సమాచారం నిర్ణయించి నేను తెలియపరుస్తానండి మీ అందరికీ.
మైలవరం నుంచే పోటీ చేస్తారు, ఇంకా ఏమన్నా పెనమలూరు అలా?
పార్టీ ఏ రకంగా